కోవూరు మండలంలోని పడుగుపాడు స్టౌబీడి కాలనీలో ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రాంగణంలో డెబ్బైవ అంతర్జిల్లాల కబడ్డీ పోటీలను D A A B chairman Doddamreddy Niranjan Babureddy, D L D A director Katamreddy Dinesh Reddy, Z P T C Srilatha చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడిన డిఏఏబీ చైర్మన్ నిరంజన్ బాబురెడ్డి క్రమశిక్షణతో ప్రతి ఒక్క క్రీడాకారుడు ఉత్తమ ఆటను ప్రదర్శించి తమ నైపుణ్యాన్ని కనబరచాలని, అదేవిధంగా రాష్ట్రంలో వివిధ జిల్లాల నుంచి విచ్చేసిన ప్రతి కబడ్డీ జట్టుకు ఆయన శుభాభివందనలు తెలియజేశారు. అంతర్జిల్లాల కబడ్డీ పోటీలు కోవూరులో నిర్వహించడం ఎంతో సంతోషించదగ్గ విషయమని ఆయన తెలియజేశారు.
జిల్లా కబడ్డీ అసోసియేషన్ సెక్రటరీ వీరిని సత్కరించవలసిందిగా కోరుతున్నాం. శ్రీ లవ్ కుమార్ గారు, జిల్లా association kabaddi secretary, organise secretary.
క్రీడాకారులు మరియు అఫీషియల్స్, ప్లేయర్స్, కోచ్ అన్నిటికీ మించి ఎంతో సహాయం చేసినటువంటి దాతలకి అందరికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కావాలి తొందరగా వెస్ట్ గోదావరి వర్సెస్ విజయనగరం.
మేడం గారు, శ్రీలత గారు కోర్ట్ నంబర్ టూని కొబ్బరికాయ కొట్టే గారు, జిల్లా కబడ్డీ అసోసియేషన్ వారందరూ కూడా వారితో పరిచయం చేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా అందరూ కూడా మనం చేస్తున్నాం. అదేవిధంగా ఈ యొక్క కబడ్డీ ప్రాంగణం కబడ్డీ అసోసియేషన్ న్యాయ నిపుణులు, సలహాదారు, న్యాయవాది ప్రసాద్ గారు ఈ రెండు టీముల్ని పరిచయం చేసుకోవాల్సిందిగా మనం చేస్తున్నాము.
అలాగే వెస్ట్ గోదావరి.
నా క్రీడాకారులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మా మండలానికి వచ్చి మీరు ఆడుతున్నందుకు మాకు చాలా గర్వంగా ఉంది. ప్రతి ఒక్కరూ క్రమశిక్షణతో ఆడి మా మండలానికి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను.
డెబ్బైవ అంతర్జిల్లాల పురుషుల కబడ్డీ పోటీలు మన నెల్లూరు జిల్లాలో కోవూరు మండలంలో జరగటం చాలా సంతోషం. ఈ పోటీలో పాల్గొనే ప్రతి క్రీ క్రీడాకారుడు ఒక క్రమశిక్షణతో ఆడాలని చెప్పి కోరుకుంటూ, మన నెల్లూరు జిల్లాలో కబడ్డీ అసోసియేషన్ తరఫున ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ప్రతి అసోసియేషన్ సభ్యులకి, అసోసియేషన్ అధ్యక్షులకి, కార్యదర్శులకి, అందరికీ, టీం మొత్తానికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. మనం మన నెల్లూరు జిల్లాలో ఈ పోటీలు జరిపించడం, దీనికి ప్రతి అసోసియేషన్ సభ్యులు కూడా భాగస్వాములు అయ్యి, ప్రతి జిల్లా నుంచి వచ్చిన కబడ్డీ అసోసియేషన్ వాళ్ళు కూడా వాళ్ళందరూ కూడా సూచనలు, సలహాలు ఇచ్చి, ముఖ్యంగా అంపైర్స్ అందరూ కూడా ఎటువంటి పక్షపాతం లేకుండా ప్రతి క్రీడాకారుడు కూడా ఎవరు బాగా ఆడితే వాళ్ళకి మనం న్యాయం చేసే విధంగా మన నెల్లూరులో నిష్పక్షపాతంగా జరిగింది, చాలా క్రమశిక్షణగా కూడా జరిగిందని అనిపించే విధంగా ముఖ్యంగా అంపైర్స్ బాధ్యత తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ, దానికి అసోసియేషన్ సభ్యులందరూ కూడా ఈ మూడు రోజులు కూడా బాధ్యతగా దగ్గరుండి మన నెల్లూరు జిల్లాలో చాలా బాగా జరిపించారు, చాలా మంచిగా జరిపించారు అని చెప్పి పేరు తెస్తారని చెప్పి కూడా నేను కోరుకుంటూ, ముఖ్యంగా దీనికి ముఖ్య బాధ్యత తీసుకున్న లవకుమారు, విజయానంద్, జాన్సన్, వాళ్ళతోటే ఉండే క్రీడాకారులు అందరూ కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాను.